వెళ్ళిపోయిన వాళ్ళను చూస్తూ వదిలేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ వదిలి వెళ్ళిపోయి వేరే స్థానంలో పోటీ చేస్తున్న వాళ్ళను మనకెందుకులే, నిన్న మొన్నటి వరకు మన పార్టీలో ఉన్నారు, వాళ్ళని లైట్ తీసుకుందాం అనే ఆలోచన అస్సలు చేయట్లేదు. ఆ నియోజకవర్గం కూడా మనకు రావాల్సిందే అంటున్నారు, ఆ నియోజకవర్గం కూడా మన ఖాతాలో పడాల్సిందే అంటున్నారు. అక్కడ నాయకుడు ఎవరైనా సరే గెలుపు మనదే కావాలి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే వాళ్ళు పార్టీ గీత దాటేశారు, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మనకి ప్రత్యర్థి అనేది. ఇప్పుడు తాజాగా పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీకి చెందిన సీనియర్ నేత పార్థసారథికి ఈసారి ఎప్పుడైతే టికెట్ ఇవ్వలేమని వైసీపీ చెప్పేసిందో ఆయన ఇమీడియట్గా వెళ్ళిపోయారు తెలుగుదేశం పార్టీలు. అయితే ఆయన మచిలీపట్నం నుంచి ఎంపీ సీట్ ఇస్తామని చెప్పారట, కానీ ఆయన పెనమలూరే కావాలని కోరడంతో ఆయన వెళ్ళిపోయారు అనేది అన్అఫీషియల్గా వచ్చిన ప్రచారం. అయితే ఇప్పుడు పార్థసారథికి నూజివీడు నుంచి సీట్ ఇవ్వబోతున్నారు అనేది తెలుగుదేశం పార్టీ నూజివీడు ఆయన షిఫ్ట్ చేసింది అనేది వెంటనే అక్కడ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఒక రకంగా ఆయన సీటు ఆయన కొట్టేసినట్టు అయింది. ఇమీడియట్గా ఆయన ఇటు వచ్చేసారు, ఈయన అటు వెళ్ళారు, ఆయన వైసీపీలోకి వచ్చేసారు. ఇప్పుడు అక్కడి నుంచి ఆయనకి సీటు హామీ ఇస్తారు అనేది వైసీపీ అక్కడి నుంచి ఆయన మళ్ళీ బరిలోకి దింపబోతుంది అనేది. కాకపోతే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మేకా వెంకట అప్పారావు ప్లేస్లో ఇప్పుడు ముద్రబోయినకి సీట్ ఇస్తారా లేదా అనేది. ఎందుకంటే Jagan నూజివీడుకి చెందిన ఎమ్మెల్యేతో పాటు వైసీపీ కీలక నేతలు కూడా రప్పించి ఒక సమావేశం పెట్టారంట. నూజివీడు రాజకీయాన్ని మార్చే పనిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనేది. ఎందుకంటే అక్కడ పార్థసారథిని ఓడించాలి అనేది అతిపెద్ద మాస్టర్ ప్లాను, జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న మాస్టర్ ప్లాను. సిట్టింగ్ ఎమ్మెల్యే అప్పారావుకు టికెట్ ఇచ్చినా లేక ముద్రబోయినకి టికెట్ ఇచ్చినా ఒకరికి ఒకరు సహకరించుకుంటే కనుక ఖచ్చితంగా బలం రెట్టింపు అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఒకటి ఒకటి రెండు అవుతాయని ఒక లెక్కేస్తున్నారు. కాకపోతే నూజివీడుకు వలస వచ్చిన పారాచూట్ లీడర్ ఇప్పుడు అని పారాచూట్ లీడర్ అని చెప్పి ముద్రబోయిన మీద ఒక ఆరోపణ అయితే ఉంది. దాంతో ఆయన ఓడించడానికి ఈయన సహకరిస్తారనేది. ఇప్పుడు ఈయనకి ఎలాంటి పదవి ఇస్తే శాంతిస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అంటే. అందుకే అప్పారావుని పక్కన పెట్టాలా, లేదంటే ముద్రబోయిన వెంకటేశ్వరరావుకి సీట్ ఇవ్వాలా, లేదంటే ఈ ముద్రబోయిన పక్కన పెట్టాలా, ఏది ఏమైనా పార్థసారథి అయితే అక్కడి నుంచి గెలవకూడదు, పార్థసారథిని అయితే ఓడించాలి. ఒక గట్టి వ్యూహంతోనే అతిపెద్ద స్కెచ్తోనే జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇక్కడే కాదు, చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి స్ట్రాటజీలే ఆయన అనుసరిస్తున్నారంటే ఇవి మరి ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూద్దాం.